Hi everyone, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. డిఎస్సి అభ్యర్థులందరూ కూడా ఫైనల్ కీ చూసుకున్న తర్వాత కొంతమంది మాత్రం మరి మా సెషన్లో అయితే ఖచ్చితంగా ఫైనల్ కీలో కూడా 1, 2 లేదా 3 ప్రశ్నల వరకు తప్పులైతే ఉన్నాయి సార్. మేము కరెక్ట్ ఆ ప్రూఫ్లతోని మేము అభ్యంతరాలు పెట్టినా కానీ మరి వాళ్ళు చూసారా లేదా అనేది తెలియదు, మాకైతే మార్కులు అయితే యాడ్ కాలేదు. మరి కొన్ని సెషన్లలో చూసినట్లయితే 2-3 మార్కులు, కొన్ని సెషన్లో 1 మార్కు, 4 మార్కులు కూడా యాడ్ అయినటువంటి సందర్భాలు అయితే ఉన్నాయి. సో మరి ఈ యొక్క ఫైనల్ కీలో మరి తప్పులు ఉంటే కనుక ఇప్పటికీ కూడా మనం ఏమన్నా చేయవచ్చా, మార్కులు అనేటివి యాడ్ అవుతాయి అనేటటువంటి విషయాన్ని మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే ఫైనల్ కీ అంటేనే ఫైనల్గా ఇచ్చినటువంటి మరి కీగా మనం పరిగణించాలి. దాంట్లో ఎలాంటి మార్పులు చేర్పులు చెయ్యలేని పరిస్థితి ఉంటుంది. కానీ ఇక్కడ ఒక చిన్న మరి అవకాశం అయితే ఉన్నది. డిఎస్సి యొక్క ఫైనల్ కీలో తప్పులు ఉంటే గనక ఖచ్చితమైనటువంటి ప్రూఫ్తోని మీరు అకాడమీ పుస్తకాల ప్రూఫ్తోని వెళ్ళండి. మీ సెషన్లో తప్పులు ఉన్నటువంటి వారు ఒకరు ఇద్దరు వెళ్ళకండి. సో మీరందరూ కూడా ఒక గ్రూప్గా వెళ్ళండి, అంటే ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేసుకొని సో చాలామంది వెళ్ళండి, ఒక 30-40 మంది వరకు గ్యాదర్ అయ్యి వెళ్ళండి. సో అప్పుడే మీరిచ్చేటటువంటి ఆ యొక్క లెటర్కి మరి మీరు ఇచ్చేటటువంటి అభ్యంతరాలకి సో వాళ్ళు నిజంగా ఇంతమంది ఒకేసారి కలిసి వచ్చి మరి ఇవ్వడం జరిగింది, నిజంగా మనం ఫైనల్ కీలో తప్పులేమన్నా చేశామా ఒకసారి చూద్దాం అన్నట్టుగా డిఎస్సి బోర్డు అయితే మళ్ళొకసారి అది రివ్యూ చేసుకుంటుంది. కాబట్టి మీరు డిఎస్సి ఆఫీస్కి వెళ్ళి మీ యొక్క మరి లెటర్ని మీరు ఇవ్వండి. ఇస్తే గనక అక్కడ ప్రూఫ్తోని అకాడమీ పుస్తకాలతోని వెళ్ళండి. ఖచ్చితంగా వెళ్ళడానికి ముందు ఏ మీ సెషన్లలో ఎన్ని ప్రశ్నలు తప్పుగా ఉన్నాయి, వాటికి సరైనటువంటి సమాధానాలు అకాడమీ పుస్తకాల్లో ఏ యొక్క పేజీ నెంబర్లో ఉంది ఏందని అవన్నీ జిరాక్స్ తీసుకొని వెళ్ళండి. ఫైనల్ కీలో చేంజ్ కావడానికి ఎక్కువగా అవకాశం అయితే ఉన్నది. ఒకే ఒక అవకాశం ఇట్లా ఇప్పుడైతే మనకి ఇలా కనిపిస్తుంది, ఎందుకంటే మనకు 2-3 రోజుల్లో మళ్ళీ జిఆర్ఎల్ అనేది రాబోయేటటువంటి అవకాశం కూడా ఉన్నది కాబట్టి ఇప్పుడైతేనే మన అవకాశం ఉన్నది. రేపు మండే రోజున, ఈరోజు సండే ఆఫీస్ క్లోజ్ కాబట్టి రేపు వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఎస్ఏ సోషల్ మరి జూలై 30వ తారీఖున ఆఫ్టర్నూన్ సెషన్లో 18% జిఎస్టీ లెక్క అనేది మరి రాంగ్గా వచ్చింది. సో మనకు కరెక్ట్ ఆన్సర్ అయితే 12,106 రూపీస్. మరి రాంగ్ ఆన్సర్ ఇచ్చారు ఫైనల్ కీలో, మరి అభ్యంతరాలు ఇచ్చినా కానీ అది తీసుకోలేదు అన్నట్టుగా చాలామంది మిత్రులు అయితే కామెంట్ చేస్తున్నారు. అలాగే చూసినట్లయితే మరి టెట్ స్కోరు మేము అప్లికేషన్లో మరి యాడ్ చేయలేదు సార్, మరి ఇప్పటికైనా సరే మరి యాడ్ చేస్తారంటే కనుక ఖచ్చితంగా మీరు ఛాన్స్ ఉంది మీకైతే. హెల్ప్ డెస్క్ ఈమెయిల్కి అయితే డిఎస్సి వెబ్సైట్లో ఉంటుంది. సో ఆ యొక్క ఈమెయిల్ ఐడికి ఇవ్వండి. లేదంటే మీరు ఈమెయిల్ ఇవ్వడం కాదు, ఇది మీ జీవితంతో ముడిపడి ఉన్నటువంటి విషయం. మీరు ఎంత దూరంలో ఉన్నా సరే ఒకరోజు టైం చూసుకొని అన్ని ప్రూఫ్ తీసుకొని డైరెక్ట్గా డిఎస్సి ఆఫీస్కి వెళ్ళి డైరెక్ట్గా జిరాక్స్ అనేవి అక్కడ ఇచ్చే ప్రయత్నం చేయండి. వాళ్ళు ఖచ్చితంగా అప్డేట్ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. సో ఇది ఫ్రెండ్స్ మరి ఈ యొక్క వీడియోలో మరి మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేనైతే రిప్లై ఇస్తాను. ఒకటే మీరు చేయవలసింది, ఫైనల్ కీలో మరి 1-2 తప్పులు ఉన్నట్లు తెలిస్తే కనుక ఒక్క మార్క్ యాడ్ అయినా సరే మీ జీవితాన్ని మార్చేటటువంటి మార్కులుగా మీరు వాటిని పరిగణించండి. ఖచ్చితంగా అందరూ కలిసి ఒక గ్రూప్గా వెళ్ళండి. ఖచ్చితంగా వాళ్ళు సీరియస్గా తీసుకొని మళ్ళొకసారి రివ్యూ చేసేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. Thank you very much.